Hi, hello, నమస్తే, welcome to S A S T V. నేను మీ శివ. ఈ మధ్య కాలంలో ఎప్పుడైతే పుష్ప అనేది రిలీజ్ అయ్యి కాస్త కాంట్రవర్సీకి గురైందో దాని తర్వాత నుంచి కొత్త సినిమా రిలీజ్ చేయాలి, ముఖ్యంగా ప్రీమియర్ షోలు బెనిఫిట్ షోలు వేయాలంటే తెలంగాణలో రిలీజ్ చేయాలంటే ముఖ్యంగా ప్రొడ్యూసర్లు భయపడుతున్నారు. ఎందుకల కారణం ఏంటంటే పుష్ప సినిమా సంబంధించి సంధ్యా థియేటర్లో జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్ అండ్ దాని తర్వాత అక్కడ ఉన్నటువంటి మినిస్టర్ కూడా చెప్పడం జరిగిందనమాట, ఇకపై ప్రీమియర్ షో లాంటివి ఇక్కడ అలో చేయరని చెప్పి. బట్ దిల్ రాజు గారు ఏంటంటే జనవరి టెన్త్ రిలీజ్ కాబోతున్నటువంటి ఆయన సినిమా game changer ఏదైతే ఉందో సో దీనికి సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాలను బెనిఫిట్ షోలు వేసే ఆలోచనలో ఉన్నారంట. అదేంటి ప్రీమియర్స్ ఆల్రెడీ క్యాన్సిల్ చేశారు, సో బెనిఫిట్స్ కూడా అలానే క్యాన్సిల్ చేస్తుంటారు కదా అనుకుంటున్నారు. సో యాక్చువల్గా విషయం ఏంటంటే ప్రీమియర్ షోస్ అంటే కాస్త బిఫోర్ వన్ డే వేసేవి, బెనిఫిట్ షోలు అంటే అదే రోజు బిఫోర్ అనమాట, అంటే ట్వెల్వ్ ఏఎం నుంచి వేసేటటువంటి షోస్ని బెనిఫిట్ షోస్ అంటారు. సో ఈ క్రమంలో జనవరి టెన్త్ రిలీజ్ కాబోతున్నటువంటి game changer ఒక బెనిఫిట్ షోలు రిలీజ్ చేయబోతున్నారు. I hope ఆంధ్రాలో ప్రీమియర్స్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఈ క్రమంలో ఏంటంటే పాన్ ఇండియా సినిమా కావడం వల్ల నాకు తెలిసి వరల్డ్ వైడ్గా కూడా ప్రీమియర్స్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఈ సినిమాకి సంబంధించి తెలుగు, హిందీ, తమిళ్ మాత్రమే ఉన్నటువంటి విషయం మనకు తెలుసు. అండ్ రీసెంట్గా కన్నడలో కూడా రిలీజ్ చేస్తానన్న టాక్స్ అయితే వినిపిస్తున్నాయి. ఓవరాల్గా దిల్ రాజు గారు ఈ సరాలు అయినా సరే సంక్రాంతికి పక్కగా కలెక్షన్స్ లాగేద్దాం అనుకుంటున్నారు. అండ్ ఆఫ్టర్ that చాలా సినిమాలు రిలీజ్కి సిద్ధంగా ఉన్నాయి. అంటే సంక్రాంతికి వస్తున్నాం కావచ్చు, మన బాలయ్య బాబు గారి డాకు మహారాజ్ కావచ్చు. సో ఈ క్రమంలో ఏంటంటే before two days before release అవుతుంది కాబట్టి సో ఎంతవరకు కలెక్షన్స్ వీలైతే, ఇప్పుడు ఏంటంటే ఒక ట్రెండ్ మారిపోయింది. సో రిలీజ్ అయిన ఫస్ట్ డే కలెక్షన్స్ చాలా మంది ఇప్పుడు నిజమైన కలెక్షన్స్ గా భావిస్తున్నారు. సో ఈ క్రమంలో కానీ చూసుకున్నట్లయితే త్రిబుల్ ఆర్ అనేది ఒకప్పుడు టాప్ లో ఉండింది. సో ఎప్పుడైతే పుష్ప టూ రిలీజ్ అయిందో మొత్తానికి కలెక్షన్స్ కి ఒక ట్రేడ్ మార్క్ సెట్ చేసి పెట్టిందనమాట. సో ఈ క్రమంలో నెక్స్ట్ వచ్చేటటువంటి పాన్ ఇండియన్ సినిమాలన్నిటి మీద దీని ఎఫెక్ట్ పడేటటువంటి ఛాన్స్ ఉన్నాయి. మరి శంకర్ డైరెక్షన్ లో తెలుగులో రాబోతున్నటువంటి సినిమా కావడం అండ్ అందులో global star Ram Charan and music director Thaman ఉండడం సినిమా కాస్త హైప్ పెంచాయి. అండ్ ఓవరాల్ గా శంకర్ కూడా ఈ మధ్య కాలంలో పెద్దగా అంత హిట్స్ లేవు. ఇక రామ్ చరణ్ గారి మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అండ్ చేసినటువంటి ప్రతి యాక్టర్ కూడా ప్రతి ఇంటర్వ్యూలో సినిమాకి సంబంధించి బోల్డ్ అంత ఎక్స్పెక్టేషన్స్ మనకు క్రియేట్ చేశారు. సో ఈ క్రమంలో సినిమా మీద బజ్ బాగానే పెరిగింది. అండ్ ఈ సినిమాకి సంబంధించి ప్రమోషన్స్ లో భాగంగా యూఎస్ లో ప్లాన్ చేస్తున్న విషయం మనకు తెలిసిందే. సో ఓవరాల్ గా ఈ డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ అయితే ఈవెంట్ అయితే ప్లాన్ చేసుకున్నారు. సో జనవరి టెన్త్ రిలీజ్ కాబోతున్నటువంటి game changer సినిమా యొక్క బెనిఫిట్ షోస్ కావాలనుకుంటే తెలంగాణలోనే ఉండండి, ప్రీమియర్స్ కావాలంటే ఆంధ్రాకి వచ్చేయండి. సో మీలో ఎంతమంది ప్రీమియర్స్ చూడాలి అనేటటువంటి ఆశలో ఉన్నారు, లేదంటే ఈ మధ్యకాలంలో ప్రతిదీ కూడా ఓటీటీలో ముప్పై రోజులు తిరిగితే పడిపోతుంది. సో ఓటీటీలో చూసుకుందాం అనుకునేటటువంటి బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ వీడియో కింద కామెంట్ చేయండి. సో మీరు ఈ సినిమాని ఎక్కడ చూడాలనుకుంటున్నారనే విషయాన్ని. అండ్ సంక్రాంతికి సంబంధించి చాలా సినిమాలు ఉన్నాయి కదా, సో మీరు ఏ సినిమాని థియేటర్లో చూద్దాం అనుకుంటున్నారనే విషయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో మాతో పంచుకోండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, గ్లోబల్ స్టార్ ఫ్యాన్స్ అందరికీ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సాస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.